కన్నా నీడ వస్తుంది.
సార్, మెదక్ పట్టణంలో సార్, మెదక్ నియోజకవర్గం చాలా చరిత్ర గల నియోజకవర్గం సార్. మెతుకుతోని మెదక్ అయింది సార్. ఇది కాకతీయులు పరిపాలించారు, నైజాం పరిపాలించారు, తర్వాత ఎన్నో ప్రభుత్వాలు ఎంతో మంది నాయకులు పరిపాలించారు. ఎవరిని కూడా మెదక్ ప్రజల్ని, ఈ ప్రాంత ప్రజలు గాడిదలను ఎవరు సంబోధించలేదు సార్. మన కేటీఆర్ గారు వారి మీటింగ్లో గాడిదలను సంబోధించారు సార్. అది ఒక మా మనోభావాలు కాదు, మెదక్ పట్టు కులవృత్తి సార్, గాడిదతో కులవృత్తి ఉంటుంది సార్. గాడిదలతో రజకులు వాళ్ళు కూడా వాళ్ళంతా కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరు బాధపడుతూ ఉన్నారు సార్ ఈరోజు.
రజకులను హేళన చేసింది.
దయచేసి మా అందరి విన్నపం సార్, చట్టరీత్యా తమరు చర్య తీసుకోవాలని తమరు విన్నపం చేస్తున్నాం సార్.
పోతవురో కేటీఆర్, ఒంట పింగుసురు దలిగి పోతవురో కేటీఆర్, కొను ట్యాపింగుసురు దలిగి పోతవురో కేటీఆర్, ట్యాపింగుసురు దలిగి ఆ తల్లుల ఉసురు దలిగి పోతవురా కేటీఆర్, ట్యాపింగ్ ఉసురు దలిగి పోతవురో కేటీఆర్, పోతవు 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 పోతవు.
ప్రస్తుత సిరిసిల్ల ఎమ్మెల్యే మరి కేటీఆర్ గారు మరి మెదక్ ప్రజలను అవమానించే తీరుగా, దురహంకారాన్ని చూపెట్టే తీరుగా ఏ వ్యాఖ్యలు చేసిండో మెదక్ ప్రజలు ఇక్కడ ఉన్న నాయకులు గాడిదలతో సమానంగా పోల్చడం, మరి నువ్వు ఒక సీనియర్ నాయకుని, నీ కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి మాట్లాడేటందుకు. గతంలోనే మొన్ననే ఒక ఏడాదిన్నర కిందనే మెదక్ ప్రజలు అందరం కలిసి కర్రు కలిసి వాత విద్యం మీకు మీ మాజీ ఎమ్మెల్యే గారికి. అయినా ఇంకా మీకు బుద్ధి రావట్లేదు. మరి మీ దురహంకారాన్ని ఇంకా చూపెడుతున్నారు. మరి తెలంగాణని నాలుగు దిక్కుల మరి నలుగురు కలిసి దోచుకున్నారు. పూర్తిగా దోచుకొని తెలంగాణ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి ఇలా మేమున్నప్పుడు గొప్ప చేసామంటారు. 7 లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిర్రు. మరి భవిష్యత్తులో కూడా మరి మీకు మరి బీఆర్ఎస్కు ఎక్కడ కూడా పుట్టుక ఉండదు. మరి ఈ విధానాన్ని మీరు మార్చుకోకుంటే భవిష్యత్తులో మేము కూడా అడుగడుగునా మరి అడ్డుకుంటాం మిమ్మల్ని. తప్పకుండా ప్రజాస్వామ్యం మీద మా గౌరవం ఉంది కాబట్టి ప్రజాస్వామ్య పద్ధతిగానే పోతున్నాం. మీ లెక్క గుండాల లెక్క రౌడీ లెక్క చేస్తలేము. మరి తప్పకుండా ఈ పదాన్ని మార్చుకోవాలి. మరి మెదక్ ప్రజలందరూ కూడా మరి మీ మీ వచ్చే ఎన్నికల్లో, స్థానిక సంస్థ ఎన్నికల్లో మీకు సరైన గుణపాఠం చెప్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ ధన్యవాదాలు తెలుసు.
మెదక్ జిల్లా ఎస్పీ గారిని కాంగ్రెస్ పార్టీ మెదక్ అసెంబ్లీ నియోజకవర్గాలందరం అట్లాగే మహిళా కాంగ్రెస్ నాయకురాలతో అందరితో కలిపి కలవడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈరోజు ఎస్పీ గారిని కలిసిన విషయం ఏమంటే, ఏదైతే కేటీఆర్ గారు మరి ఆయన శాసనసభ్యులు, గతంలో మాజీ మంత్రి, మరి రాజకీయాల్లో అనుభవం ఉన్నప్పటికీ మెదక్ పట్టణ ప్రజల పట్ల, సారీ, మెదక్ జిల్లా ప్రజల పట్ల, మెదక్ పట్టణ ప్రజల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసింది. అది మంచి పద్ధతి కాదు. మెదక్ నియోజకవర్గంలో ఉన్న, మెదక్ పట్టణంలో ఉన్న, మెదక్లోనే అని మెదక్ జిల్లా వాసులందరినీ గాడిదలుగా సంబోధించడం అది మంచి పద్ధతి కాదు. రాజకీయాల్లో అసలు కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాతనే దిగజారుడు భాషా విధానాన్ని ప్రోత్సహించిందే కేసీఆర్ గారు. మీ నాన్ననే ఆద్యుడు దానికి. మరియు అలాగే నిన్నటికి నిన్న మా గౌరవ ఎమ్మెల్యే గారి మీద ఈ ప్రాంత మాజీ శాసనసభ్యురాలు మరి వాళ్ళ టీఆర్ఎస్ నాయకులను కొంతమందిని కార్యకర్తలను కలుపుకొని వచ్చి మా మీదనే ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. రోహిత్ రావు గారి మీదకి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. నిజంగా రోహిత్ రావు గారు నిర్బంధ కాండను లేకపోతే కేసులు పెట్టించడము లేకపోతే బెదిరించడమో జరిగిందని ఆమె వాస్తవాలు చెప్పకుండా అవాస్తవాలు చెప్తా ఉన్నది. వాస్తవానికి ఈరోజు మీ ఎంబడే కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళు కొంతమంది మీ ఎంబడి ఉన్నారు. వాళ్ళందరి మీద ఎన్ని కేసులు ఉన్నాయి? ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ఇప్పటికీ మీరు పెట్టించిన కేసులు ఎన్ని ఉన్నాయో ఒక్కసారి మీరు తెలుసుకోండి. మీరు పెట్టించినంత, మీరు వ్యవస్థలను నిర్వీర్యం చేసినంత, కేవలం టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినంత కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు చేయదు. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యయుతమైనటువంటి పార్టీ, ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ. అటువంటి పార్టీలో పనిచేసేందుకు మేమందరం గర్వపడతాం. కానీ మీరే రాజకీయాల్లో దిగజారుడు భాషను ప్రవేశపెట్టిండ్రు. మీకు నాయకుడే అన్నిటికీ ఆది గురువు. మీరే భాష సరిగా ఉండదు, మీరే ఇష్టం వచ్చిన వ్యవస్థలన్నింటిని నిర్వీర్యం చేసిండ్రు. మీ ఇష్టం వచ్చిన ఇష్ట రాజ్యంగా 10 సంవత్సరాలు తెలంగాణను లూటీ చేసిండ్రు. ధనిక రాష్ట్రం అని చెప్పి మీరే ప్రగల్భాలు పలికిండ్రు. మరి మేము కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీలు ఇస్తే హామీలు నెరవేరుస్తలేరని ఈరోజు చెప్తున్నారు. ఒక అప్పుల కుప్పం చేసి ధనిక రాష్ట్రం అని బుకాయించిండ్రు. మీ బుకాయింపే మా ఎన్నికల మేనిఫెస్టో. ఎందుకంటే ధనిక రాష్ట్రంలో పేద ప్రజలకు పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామని హామీలు ఇవ్వడం జరిగింది. ఇలా హామీలు నెరవేర్చేందుకు, ఒక్కొక్కటిగా నెరవేర్చేందుకు, ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మొత్తం కూడా అష్ట కష్టాలు పడుతున్నది. ఈ ప్రాంత ప్రజలకు మేలు చేయాలనే ఆలోచనతో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీల నుంచి పారిపోయే ప్రభుత్వం కాదు. గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి.